హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లు రిటైర్ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలు ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, రావాల్సింది 25 లక్షల నుంచి 80 లక్షలు. ఆర్థిక భారంతో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేక బీఆర్ఎస్ ప్రభుత్వం 2021లో ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సును 58 ఏళ్ల నుంచి 61 ఏళ్లకు పెంచిందని చెప్పుకోవచ్చు. దాంతో 2024 మార్చి 31 వరకు ఉద్యోగుల రిటైర్మెంట్లు ఏప్రిల్ నుంచి ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 10,000 మంది రిటైర్ అయిన వారున్నారని చెప్పుకోవచ్చు. ఇక 2026లో 9,719 మంది, 2027లో 9,443 మంది, 2028లో 7,213 మంది పదవీ విరమణ చేయనున్నట్లు కూడా సమాచారం. ఇక 2024 ఏప్రిల్ నుంచి రిటైర్ అవుతున్న వారికి ప్రభుత్వం బెనిఫిట్స్ చెల్లించకపోవడంతో ఉద్యోగులు స్థాయిని బట్టి ఒక్కొక్కరికి కనీసం రూపాయలు 25 లక్షల నుంచి అత్యధికంగా రూపాయలు 80 లక్షల వరకు రావాల్సి ఉంది అని చెప్పుకోవచ్చు. ఇందులో బీపీఎఫ్, జీపీఎఫ్ కింద ఒక్కో ఉద్యోగికి దాదాపు రూపాయలు 10 నుంచి రూపాయలు 12 లక్షలు, గ్రాట్యుటీ కింద రూపాయలు 16 లక్షల వరకు, లీవ్ ఇన్ క్యాష్మెంట్ కింద రూపాయలు 3 నుంచి 5 లక్షలు, కమ్యూటేషన్ కింద 7 లక్షల నుంచి 15 లక్షలు, టీజీఎల్ఐ కింద రూపాయలు 5 లక్షల వరకు, జిఐఎస్ కింద రూపాయలు 20,000 వరకు బెనిఫిట్స్ రావాల్సి ఉంటుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ లైక్ ద్వారా 2,75,90,000 ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి, మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయండి. చాలామందికి సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. ఇక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని చూసిస్తున్నట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.